ప్రణవ మైథిల్య గారు సిద్ధంగా ఉన్నారా? మీరు బాగా ప్రిపేర్ అయ్యారా? సో లక్ష్మీ కళ్యాణం కీర్తన అయితే ఆలపించడానికి వచ్చేసారు. మాధ్యమం రాగం. మీ గురువు గారు
జీవన్ గారు, శ్యామ్ గారు.
జీవన్ గారి శిష్యరికల్లో. సో అందరూ సిద్ధంగా ఉన్నారు. ఓకే, ఆల్ the best. మరి మీ లక్ష్మీ కళ్యాణం కీర్తన అయితే స్టార్ట్ చేసేసేయండి.
లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదెనేము. లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదెనేము. లక్ష్మీనారాయణులే లలనయు నీవును. లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదెనేము. లక్ష్మీనారాయణులే లలనయు నీవును. లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదెనేము, పాడెదమిదెనేము. చూపులు చూపులు మీకు సూసకము బాసికము, భూపచన్ను గుబ్బలివి భూజగుండలు. చూపులు చూపులు మీకు సూసకము బాసికము, భూపచన్ను గుబ్బలివి భూజగుండలు. తీపుల మోవితేనెలు తీరని మధుపర్కములు, తీపుల మోవితేనెలు తీరని మధుపర్కములు. దాపుగా పెండ్లి ఆడరయ్యా తగుదగు మీకును. లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదెనేము. లక్ష్మీనారాయణులే లలనయు నీవును. లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదెనేము, పాడెదమిదెనేము. మాటలు మీకిద్దరికి మదన మంత్రములు, మేటి తలబాలు మీలో మించు నవ్వులు. మాటలు మీకిద్దరికి మదన మంత్రములు, మేటి తలబాలు మీలో మించు నవ్వులు. ఘాటమైన పులకలు కప్పుర వసంతాలు, ఘాటమైన పులకలు కప్పుర వసంతాలు. నీతున పెండ్లి ఆడరయ్యా నెరవేరే మీకును లక్ష్మి కళ్యాణము లీలతో పాడెదమిదెనేము. లక్ష్మీనారాయణులే లలనయు నీవును లక్ష్మి కళ్యాణము లీలతో పాడెదమిదెనేము, పాడెదమిదెనేము. కౌగిలి కౌగిలి మీకు కందువ పెండ్లి చవికే, పాగిన కోరికలే పావకోళ్ళు. కౌగిలి కౌగిలి మీకు కందువ పెండ్లి చవికే, పాగిన కోరికలే పావకోళ్ళు. ఆగిన శ్రీ వెంకటేశ అలమేల్ మంగ నీవు, ఆగిన శ్రీ వెంకటేశ అలమేల్ మంగ నీవు. వీగక పెండ్లి ఆడరయ్య వేడుకాయ మీకును లక్ష్మి కళ్యాణము లీలతో పాడెదమిదెనేము. లక్ష్మీనారాయణులే లలనయు నీవును లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదెనేము, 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 పాడెదమిదెనేము.
ప్రణవ మైథిల్య టీం చాలా చక్కగా పాడారు. మరి జడ్జెస్ ఏమనుకుంటున్నారో ఒకసారి తెలుసుకుందామా? ఓకే మేడం విద్యాభారతి గారు.
బాగుంది, పిల్లలు చూడముచ్చటగా ఉన్నారు, చాలా బాగా పాడారు. నేను మళ్ళీ ఒకటి రెండు విషయాలు చెప్తాను. ఒక్క శృతి కొంచెం తగ్గిందేమో అని నాకు అనిపించింది. ఇంకొక అర పెట్టుకుంటే ఇంకా బ్రైట్గా వచ్చేదేమో అని నాకు అనిపించింది. ఏ శృతిలో పాడారు నాన్న మీరు? 5.5. 6 పెట్టుకుని ఉంటే ఇంకొంచెం బ్రైట్గా వచ్చేదేమో అని అనిపించింది నాకు. మీరు పాడగలరు కూడాను, అంత పెద్ద రేంజ్ కూడా లేదు. అద్భుతంగా చేశారు నాగేశ్వర నాయుడు గారు. ఆయన కూడా అన్నమాచార్య సంకీర్తనల విషయంలో ప్రత్యేకమైనటువంటి కృషి చేసినటువంటి సంగీత దర్శకులు, గాయకులు. ఆ మంచి కంపోజిషన్ నాకు అలా అనిపించిందనమాట. ఇంకొంచెం ఎనర్జెటిక్గా పాడడానికి ప్రయత్నం చేయండి మళ్ళీ రౌండ్స్లో. తర్వాత శృతి ఒకటి, ఏ పాటకి తగ్గట్టు ఆ శృతి కొంచెం ఎంచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? All the best.
Thank you madam. Ramaprabha గారు మీరు.
చాలా చక్కగా పాడారు. ముందు ముఖ్యంగా మీరు మొదలెట్టగానే స్వామివారి కళ్యాణం వస్తుంది కదా, వచ్చినప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా వాడతారో అదే గుర్తొచ్చింది, ఆ సన్నివేశమే గుర్తొచ్చింది. అందుకని సరిగ్గా అభిజిత్ లగ్నానికి చేసేటువంటి లక్ష్మీ కళ్యాణం నువ్వు లలన ఇద్దరు చేసుకోండయ్యా అంటూ అన్నమాచార్య వారిని ప్రోత్సహిస్తున్నాడనమాట. ఎందుకంటే ఒక గృహస్థుకి ముఖ్యమైనది కళ్యాణం. ప్రతి గృహస్థు యొక్క అవసరం సమాజానికి చాలా ఉంది. కళ్యాణం అంటే క్షేమంబు కోరి విఘ్నేశు ప్రార్థించి, క్షేమంబు కోరి విఘ్నేశు ప్రార్థించి శ్రీరామచంద్రుల చెలిమి వర్ణింతు గౌరీ కళ్యాణ వైభోగమే లక్ష్మీ కళ్యాణ వైభోగమే.
అని కొన్ని వేల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి పెళ్లిపాట. అది ఈ తాళ్లపాక కవులు దాన్ని నిలబెడుతూ లక్ష్మీ కళ్యాణం నేడు చూస్తున్నామని చెప్తారు. సూసకం అంటే ఈ కీర్తనలో తల మీద పెట్టుకునేటువంటి, పెళ్లి కూతురు తల మీద పెట్టుకునేటువంటి ఒక తిరుగుడు బిళ్ళ, అలాగే పుష్పాలతో అలంకరించినటువంటి ఒక బిళ్ళలాగా, అలాగే బాసికము, పెళ్లి చవికే అంటారు, పెళ్లి పందిరి. మీరిద్దరూ చూసుకోండి, అదే పెళ్లి పందిరైంది. మీ యొక్క అధరామృతం మధుపర్కం అంటారు. అంటే పెళ్లి కొడుక్కి పెరుగులో తేనె కల్పిస్తారు కదా పెళ్లిలో, అది ఆ మధుపర్కము. అక్కడ లక్ష్మీదేవి నారాయణుడు ఇద్దరు ఉన్నప్పుడు వారి యొక్క అధరామృతం, వారిద్దరిని దగ్గర చేస్తూ ఒక దీవెనల వర్షం కురిపిస్తున్నటువంటి ఈ సకల దేవతలందరూ కూడా తిరుమల కొండపైన వేంచేశారు. అటువంటి వేంచేపులో అన్నమాచార్యుడు మనసులోంచి స్వామివారి గురించి చెప్తూ మొత్తం అంతా సృష్టిలో అసలు ఈ కళ్యాణం అంటే ఏమిటి, కమనీయమైనటువంటి కళ్యాణం ఏమిటి అనేది ఆ శోభలన్నీ కూడా చాలా అద్భుతంగా చెప్పినటువంటి కళ్యాణ కీర్తనల్లో ఈ సంకీర్తన కూడా చాలా ముఖ్యమైనది. చాలా చక్కగా పాడారమ్మా.
ధన్యవాదాలు రమాప్రభ గారు. Thank you so.